శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన రెండు prasadalu అయితే కంపల్సరీగా చేసుకోండి. Hello, welcome to mini vlog. So ఈ వ్లాగ్లో నేను వడపప్పు, పానకం, పెరుగు, పులిహోర, పెరుగన్నం అండ్ లాప్షి అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు అందులో రెండు ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. అది కూడా శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన prasadalu, వడపప్పు అండ్ పానకం. ముందుగా నేనైతే పానకం అయితే చూపించబోతున్నాను. దానికోసం కొంచెం బెల్లం తీసుకొని ఒక గిన్నెలో అది నానేంత వరకు వాటర్ పోసుకొని అది ఒక పక్కకు పెట్టుకోవాలి. అది నానిన తర్వాత మనం అది ఒక గిన్నెలో తీసుకొని కొంచెం మిరియాల పొడి అండ్ కొంచెం ఉప్పు వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకైతే పానకం అయితే రెడీ అయిపోతుంది. పానకం రెడీ అయిన తర్వాత అందులో తులసి ఆకులు వేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక గిన్నెలో తీసుకొని పెసరపప్పు అయితే నేను ఫ్రెష్గా కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ అవర్ ఆర్ గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ అన్ని తీసేసి వడపప్పు కూడా ఒక దాంట్లో వేసుకొని దాని మీద బెల్లం తురుము వేసి బెల్లం తురుము వేసుకొని తులసాకు పెట్టుకుంటే మనకు వడపప్పు నైవేద్యం కూడా రెడీ అయిపోతుంది.